హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం మీద అనేక వివాదాలు, అనేక అనుమానాలు గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. దీని మీద ఏపీ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. ప్రత్యేక పోలీస్ దర్యాప్తు బృందంతో ఎంక్వైరీ కూడా చేపించింది. ఇప్పుడు ప్రవీణ్ పగడాల ప్రయాణానికి సంబంధించినటువంటి అనేక ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో అలచల్ చేస్తూ ఉన్నాయి. ప్రవీణ్ పగడాల మరణం వెనకాల ఉన్న మిస్టరీ కారణం ఏంటి? అసలు ప్రవీణ్ పగడాల ప్రమాద కారణంగా చనిపోవడం జరిగిందా, లేదా ఎవరన్నా ఏమైనా చేశారా? ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున చర్చకి దారితీస్తూ ఉన్నాయి. ఎవరి వర్షన్ వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. కానీ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలు, ఫోటోలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి ఇరవై నాలుగో తారీఖు ఉదయం సికింద్రాబాద్లో పదకొండు గంటల బయలుదేరి రాజమండ్రి వెళదామని బైక్ మీద ప్రయాణం అయ్యాడు. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, తనకున్నటువంటి బైక్ మీద అతను ప్రయాణం అయ్యాడు. ఫస్ట్ అందరూ రేస్ చేస్తున్న పాయింట్ ఏంటంటే, బైక్ మీద వెళ్లాల్సిన అవసరం ప్రవీణ్ పగడాలకి ఎందుకు వచ్చింది? సహజంగా అతను కారు యూజ్ చేస్తూ ఉంటారు, సహజంగా స్థాయి ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన కారు యూజ్ చేయొచ్చు కదా అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేశారు. కానీ ఈ మధ్యకాలంలో ఆయన నేను సొంతంగా నా బైకు నేనే నడుపుకుంటూ రాజమండ్రి వస్తానని చెప్పేసి ఒక వీడియోని చేశారంటే, ఆ వీడియో ప్రకారం ఆయన సొంత బైక్ నడుపుకుంటూ రాజమండ్రి వెళ్ళటానికి సిద్ధమయ్యారంటుంది ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి సమాచారం. సరే, ఏదేమైనా బయట నడుస్తున్న ప్రచారాలు కూడా పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి బయలుదేరి ఉదయం పదకొండు గంటలకి విజయవాడ చేరుకున్నారు. విజయవాడ చేరుకునే క్రమంలో కోదాడ దగ్గర ఒక మద్యం షాప్ దగ్గర ఆయన బండి నాపి మద్యం బాటిల్ కొనుక్కున్నారు అనేటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ ఒకటి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. ఇది ఆ సీసీ కెమెరా ఫుటేజ్, దానికి సంబంధించినటువంటి ఇమేజ్ కూడా, ఆ విజువల్ ఇమేజ్ మీరు చూడొచ్చు. ప్రవీణ్ పగడాల మద్యం బాటిల్ కోదాడ దగ్గర వైన్ షాప్ దగ్గర తీసుకుంటున్నటువంటి విషయం బాగా వైరల్గా మారింది. ఏదో వోడ్కా బాటిల్ తీసుకున్నారు, వాటర్ బాటిల్ కూడా తీసుకున్నారు అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ నడుపుతా ఉన్నారు. సరే, ఇది ఇక్కడ దీనికి సంబంధించి. తర్వాత ప్రవీణ్ పగడాల సరే కోదాడ తర్వాత మద్యం తీసుకొని మరలా డ్రైవ్ చేస్తూ వెళ్ళటం, వెళ్ళే క్రమంలో రామవరప్పాడు దగ్గర అంటే ఏలూరు బందర్ రోడ్డు కలిసేటువంటి విజయవాడ సర్కిల్ దగ్గర ఇగో బండి కింద పడిపోయింది, హెడ్ లైట్ కూడా పగిలిపోయింది. తర్వాత ఆయన రోడ్డు పక్కనటువంటి కూర్చున్నటువంటి ఫోటో కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. తర్వాత ఇక్కడ బండి కింద పడ్డ తర్వాత ట్రాఫిక్ సీఏ చూడటం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్ చూడటం జరిగింది. ప్రవీణ్ పగడాలతో మాట్లాడడం జరిగింది. ఎవరు ఏంటి అనేటువంటిది ట్రాఫిక్ సీఏ అతని గురించి తెలుసుకోవడం జరిగింది. అప్పుడు నేను ప్రవీణ్ పగడాల ప్రముఖ పాస్టరు అది చెప్పేసి చెప్పిన తర్వాత మీరు ఈ టైంలో ఇలా ట్రావెల్ చేయటం కరెక్ట్ కాదు అనేటువంటిది పోలీసులు అతను కొంత కౌన్సిలింగ్ చేశారు అనేటువంటిది. సరే నేను వెళ్ళను అని చెప్పేసి పక్కనే ఉంటాను పార్కులోకి వెళ్ళి రెస్ట్ మోడ్లోకి వెళ్ళారు. దాదాపు మూడు గంటల పైన ఆడ గడిపారు అనేటువంటిది అక్కడ ఇప్పుడు బయటకు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ప్రచారం. అక్కడ మూడు గంటల పైన చేశారు. ఇదంతా జరిగింది evening five thirty to eight thirty మధ్యలో. అంటే పదకొండు గంటలకు హైదరాబాద్లో బయలుదేరారు. సహజంగా మూడు వందల కిలోమీటర్లు విజయవాడకి దగ్గర దగ్గర ఆరు గంటల జర్నీ పడుతుంది. ఆరు గంటల పాటు అంటే ఐదు గంటల కల్లా దగ్గర దగ్గరగా విజయవాడ చేరుకునే అవకాశం ఉంటుంది. విజయవాడకి చేరుకున్న తర్వాత మధ్యలో సరే గోదావరి దగ్గర మద్యం బాటిల్ కోసం ఆగటం, మరి తాగటం, మరి ఏ ఎంత లేట్ అయింది అని ప్రాపర్గా తెలియదు. కానీ కొంత బైక్ మీద కొంత రాయల్ ఎన్ఫీల్డ్ కొంత స్పీడ్గానే పోయే బైకు, కానీ చాలా స్పీడ్గానే విజయవాడ చేరుకుని ఉంటాడు. మామూలుగా అయితే ఆరు గంటలు పెట్టే ప్రయాణం రాయల్ ఎన్ఫీల్డ్ కాబట్టి స్పీడ్గా వెళ్ళే వెహికల్ కాబట్టి ఐదు గంటల్లో అయినా చేరుకునే అవకాశం ఉంటుంది. ఇంకా కొద్దిగా ఫాస్ట్గా వెళితే ఇంకా కూడా ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. ఏదేమైనా అక్కడికి వెళ్ళిన తర్వాత మార్గ మధ్యంలో మద్యం సేవించి ప్ర ప్రవీణ్ పగడాల ఉన్నాడా లేదా అనేటువంటిది ఇంకా పోలీస్ ప్రాపర్ ఎంక్వైరీ తర్వాత పోలీసులు బయటపెట్టిన తర్వాత నిర్ధారించుకోవడానికి ఉంది. తర్వాత రామవరప్పాడు ఆ సర్కిల్ దగ్గర రోడ్డు మీద కూర్చుని తర్వాత పార్కులో కొంత రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ పోలీసులు వద్దని వారించిన అప్పటి అప్పటికే కౌన్సిలింగ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రవీణ్ పగడాల మళ్ళా రాజమండ్రికి బయలుదేరాడు అనేటువంటిది. ఆ వెళ్ళే క్రమంలో మళ్ళా ఏరు రోడ్లో ఇంకా వైన్ షాప్ దగ్గర ఏదో వైన్ తీసుకుని తాగారు అనేటువంటిది మళ్ళా చర్చ నడుస్తూ ఉంది. తర్వాత కూడా బైక్ నడిపే క్రమంలో బండి గత సీసీ కెమెరా ఫుటేజ్ కూడా డే వన్ వచ్చినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ మీ అందరూ చూసుంటారు. ఏదైతే టోల్ ప్లాజా దగ్గర బండిని తోసుకుంటూ పోయేది, తర్వాత బండి షేక్ అవుతుంది. మీరు క్లియర్గా చాలా గమనించండి, క్లియర్గా గమనించండి. అతను బైక్ తోలుతుంటే బైక్ షేక్ అవుతుంది. అంటే బైక్ షేక్ కావటానికి రెండు కారణాలు ఉంటాయి. వాస్తవానికి ఆయన ఉదయం పదకొండు గంటలప్పుడు బయలుదేరారు. మార్చి నెల, నడి ఎండలు, ఈ టైంలో వడదెబ్బ ఖచ్చితంగా తగిలే అవకాశం ఉంటుంది. బైక్ మీద ప్రయాణం అంటే కార్ అంటే లోపల ఏసీ ఉంటుంది కాబట్టి సేఫ్గా వెళ్ళగలిగే పరిస్థితి ఉంటుంది. కానీ బైక్ మీద ఎండ హెల్మెట్ పెట్టుకున్నప్పుడు కూడా డైరెక్ట్గా తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇతను హెల్మెట్ పెట్టుకున్న ఇమేజ్ తప్ప హెల్మెట్ పెట్టుకోనటువంటి, అంటే ఈవెన్ రోడ్డు పక్కన కూర్చున్నప్పుడు కానీ పార్కులో ఉన్నప్పుడు కానీ ఇప్పటి వరకు వచ్చినటువంటి బయటకు వచ్చినటువంటి అన్ని ఫోటోలు కూడా చూడండి మీరు క్లియర్గా అన్ని ఫోటోలు కానీ even though C C camera footage కానీ అంత చో ప్రతి చోట కూడా హెల్మెట్ పెట్టుకునే ఉన్నారు ఆయన. సో కాబట్టి ఏదేమైనా పోలీసులు అఫీషియల్గా ఇంకా ప్రకటించాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఇది కేవలం యాక్సిడెంటు, దానికి కారణం ఆయన తగిన వడదెబ్బ అండి అయి ఉండొచ్చు, లేదు తాగిన మద్యం అయి ఉండొచ్చు, ఏది ఏమైనా బైక్ నడపలేని పరిస్థితి కారణంగానే ఆయన యాక్సిడెంట్కి గురయ్యారు అనేటువంటిది ఇప్పుడు తెలుస్తున్నటువంటి సమాచారం. ఆయన నాలుగు వందల యాభై కిలోమీటర్లు, విజయవాడకి మూడు వందల కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి గంటల సేపు జర్నీ, పైన నడి ఎండ, అసలు బయలుదేరిన సమయమే కరెక్ట్ కాదేమో, మరి ఆ సమయంలో ఆయన ఎందుకు బయలుదేరాల్సి వచ్చింది? మినిమం ఒకవేళ ఒక లాజిక్గా ఆలోచించండి, ఆయన వెనకాల ఎవరన్నా వెంబడించి ఉండి ఉండుంటే, వెంబడించి కనుక ఉండి ఉండుంటే ఆయన నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశం ఉండొచ్చు. లేదు పెట్రోల్ బంకు ఆయన వెళ్ళే క్రమంలో అక్కడ పెట్రోల్ బంకు దగ్గరికి అక్కడ ఉన్న సిబ్బంది సహాయం తీసుకునే అవకాశం ఉండొచ్చు. టోల్ ప్లాజా దగ్గర టోల్ ప్లాజా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా ఇంట పలానోళ్ళు పడుతున్నారని చెప్పే అవకాశం ఉండొచ్చు. వన్ డబల్ జీరోకి ఫోన్ చేసే అవకాశం ఉండొచ్చు. కానీ ఇవేమీ చేయకుండా ఇవేమీ చేయకుండా ఉన్నాడంటే అది వెంటబట్టం అనే ఆ సమస్య లేదు. కేవలం ప్రమాదం. ప్రమాదానికి కారణం మద్యమేనా నేను ధృవీకరించట్లేదు, వడదెబ్బ కూడా అయి ఉండొచ్చు. ఏదైనా సరే ప్రమాదం అంతవరకు మనం కొంత ఫిక్స్ కావడానికి అవకాశం ఉంది. కానీ దీన్ని సెన్సిటైజ్ చేయడం ద్వారా, దీని మీద అనేక అనుమానాలు లేవ లేవనెత్తడం ద్వారా, రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది చేసిన పని వల్ల ఈ కేవలం పబ్లిక్ అయిపోయాయి. మామూలుగా కుటుంబ సభ్యులకి మాత్రమే తెలవాల్సినటువంటి విజువల్స్, ఫోటోలు మొత్తం సమాజాన్ని తెలిసిపోయాయి. ఈ మొత్తం సమాజాన్ని తెలవడానికి కారణం ఎవరు? ఈ డిమాండ్ చేసిన వ్యక్తులు. ఈ డిమాండే కనుక బయట కనుక చేయకపోయి ఉండుంటే, అనుమానాలు అనవసరమైనటువంటి అనుమానాలు లేవనెత్తకపోయి ఉండుంటే, ఇవాళ కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే తెలిసి ఉండాల్సినటువంటి విషయాలు ఇవన్నీ. కుటుంబ సభ్యులు ఎక్కడా వివాదాలు లేవనెత్తలే, అనుమానాలు లేవనెత్తలే, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వద్దన్నారు. కానీ ఒక రాజకీయ కోణంలో కొంతమంది చేసిన పని ఫలితంగా, రాజకీయ లాభాల కోసం, మతాల మధ్య చిచ్చు పెట్టడం కోసం, ప్రభుత్వం మీద ఏదో ముద్రేయటం కోసం చేసిన పని ఫలితంగా ఏం జరిగింది? ఇవాళ కుటుంబం మనిషి చనిపోవటం వల్ల ఎంత శ్లోకంలోకి వెళ్ళిందో ఈ విషయాల వల్ల కూడా అంతే శ్లోకంలోకి వెళ్ళింది, అంతకన్నా ఎక్కువ పోయింది, అంతకన్నా ఎక్కువ పోయింది శ్లోకంలో. క్రిస్టియన్ సంఘాలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన మీద ప్రేమతో రాజకీయ పార్టీలు మనం సపోర్ట్ చేస్తున్నాయా, వాళ్ళ వెనకాల ఇంకేదైనా రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయా, మన్ని ముందు పెట్టి రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయా, ఎవడన్నా మన శవాల మీద పేలలేరుకునే ప్రయత్నం చేస్తున్నా, మన శవ రాజకీయాలు చేయడానికి ఏదైనా పార్టీయో నాయకుడో ప్రయత్నం చేస్తున్నాడు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే కొన్ని అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్పాలి, క్రైస్తవ సంఘానికి, సమాజానికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఇక్కడ ఎలాంటి వివాదాలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు శాంతి కాముకులని మరొకసారి నిరూపించారు. మతాలు ఏవైనా, కులాలు ఏవైనా మేమంతా ఒకటే, ప్రజలుగా మాకేం వివాదాలు ఉండవు అనేటువంటిది వాళ్ళు చెప్పకనే చెప్పారు. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రజల మధ్య వివాదాలు ఎక్కడ ఉండవు. కానీ ప్రజలకు ఉపన్యాసాలు ఇచ్చే పేరుతో వాళ్ళు ఫేమస్ కావడం కోసం కొంతమంది ఒకరిద్దరు మనుషులు ఒకరితో ఒకరు ఛాలెంజ్లు విసురుకోవడం ద్వారా వివాదాలు రేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుడు ఎవరన్నా కానివ్వండి, దేవుడు ఎవరన్నా కానివ్వండి, ఏ పేరుతోనైనా పిలుచుకోండి, ఏ నమ్మకంతోనైనా నమ్ముకోండి, ఉంటే ఒకటే ఉంటాడు దేవుడు. సర్వ సృష్టికి, సర్వ ప్రాణులకి, ఈ సర్వాంతర్యామికి దేవుడు ఒక్కడే ఉంటాడు. మీ ఏ పేరుతో పిలుచుకున్నా, ఏ పద్ధతిలో పూజించుకున్నా, ఏ పద్ధతిలో ప్రార్థించుకున్నా, ఏ పద్ధతిలో నమాజ్ చేసుకున్నా దేవుడు ఒకడే ఉంటాడు. సరే, ఎనీవే మనం మన మనుషులుగా ముందు మనం ఒకటిగా ఉండాల్సిందే. అందుకనే పాపం బ్రదరు షఫీ గారు కూడా వచ్చి తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఇది ప్రమాదం అయితే చాలా బాగుండని చెప్పేసి ఆ రోజు చెప్పారు.
నిజంగానే అది ప్రమాదంగానే మిగిలిపోయే పరిస్థితి ఇప్పుడు కనపడుతూ ఉంది. ఇది ఈ మొత్తం ప- పగడాల ప్రవీణ్ మరణానికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఇప్పుడు పోలీసులు అఫీషియల్గా ధృవీకరించాల్సినటువంటి అవసరం వీటి విషయంలో ఉంది. కాకపోతే పోలీసులు చాలా సెన్సిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ఇది మతాల కోణం కాబట్టి అన్ని విషయాలు పబ్లిక్కి చెప్పాలా, కుటుంబ సభ్యులకి చెప్తే సరిపోతుందా అనే కో- కోణంలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది.